ఓం నమో వెంకటేశాయ. వెంకటేశ్వర స్వామి కొలువైన పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమల. తిరుమల ఎంత ఫేమసో laddu కూడా అంతే ఫేమస్. హిందువుల పవిత్ర పుణ్యక్షేత్రాలలో దొరికే అన్ని లడ్లు కంటే తిరుపతి లడ్డుకు ఉన్న ప్రాముఖ్యత దేనికి లేదంటే అతిశయోక్తి కాదు. అంతటి పవిత్రమైన laddu ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా నేను స్వచ్ఛమైన నెయ్యిని కాంచి తీసుకున్నాను. ఈ నెయ్యిని ఒక కడాయిలో పోసుకొని వేడి చేసుకోవాలి. ఈ నెయ్యి వేడయ్యేలోపు శనగపిండి మిశ్రమం తయారు చేసుకుందాం. ఒక గిన్నెలో రెండు కప్పుల శనగపిండికి రెండు కప్పులు పాలు పోసి ఉండలేమీ లేకుండా కలుపుకోవాలి. laddu తయారీలో బియ్యపిండి అస్సలు వాడరు, కేవలం శనగపిండి మాత్రమే ఉపయోగిస్తారు. ఈ పాలు కాంచి చల్లార్చిన పాలైనా తీసుకోవచ్చు, లేకపోతే పచ్చి పాలైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ శనగపిండి మిశ్రమాన్ని వేడైన నెయ్యిలో ఇలా చిల్లుల గెరిటిలో శనగపిండి పోస్తూ బూందీని తయారు చేసుకోవాలి. మనం ఇక్కడ బేకింగ్ సోడా వేయలేదు కాబట్టి బూందీ పెద్ద సైజుగా ఉండదు, చిన్న సైజుగానే ఉంటుంది. మామూలు లడ్డూలకైతే బూందీ ఎల్లో కలర్ ఉండంగానే తీసేస్తారు. అయితే ఈ లడ్డూకు మాత్రం కొంచెం డార్క్ కలర్ వచ్చేంతవరకు వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా బూందీ అంతా తయారు చేసుకున్నాక ఒక గిన్నెలో రెండు కప్పుల చక్కెర, రెండు కప్పుల నీళ్లు పోసి తీగ పాకం వచ్చేంత దాకా నీళ్లు మరిగించుకోవాలి. ఇక్కడ రెండు కప్పుల నీళ్లకు బదులుగా ఒకటిన్నర కప్పు నీళ్లను తీసుకుంటే లేత పాకం అనేది త్వరగా వస్తుంది. నేను రెండు కప్పుల నీళ్లు తీసుకున్నాను కాబట్టి నాకు పాకం అనేది లేటుగా వచ్చింది. ఇలా వీడియోలో చూపించిన విధంగా వేళ్ల మధ్యలో పాకం తీగలాగా రావాలి. ఇప్పుడు ముందుగా తయారు చేసి పెట్టుకున్న బూందీని ఈ పాకంలో వేసి ఒకసారి అంతా బాగా కలిపి స్టవ్ ఆపి కొంచెం పచ్చకర్పూరం నలిపి వేసుకోవాలి. ఇక్కడ నాకు వీడియో కొంచెం కట్ అయింది. అది ఏమంటే ఈ స్వీట్ బూందీ బాగా చల్లారిన తర్వాత సెవెంటీ పర్సెంట్ బూందీని మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసుకున్నాను. ఆ వీడియో కట్ అయిపోయింది. ఈ థర్టీ పర్సెంట్ బూందీలో జీడిపప్పు, ఎండు ద్రాక్షాలు వేసి పది యాలకులు తీసుకొని ఇందులో కొన్ని పౌడర్ చేసి కొన్ని యాలకులు గింజలతోనే వేసుకోవాలి. అలాగే షుగర్ క్రిస్టల్స్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. బూందీని పౌడర్ చేసుకున్నాను అని చెప్పాను కదా, అది కూడా ఇందులోనే కలిపేశాను. ఇప్పుడు ఇందులో నెయ్యి కూడా పోసి లడ్డూలు తయారు చేసుకోవాలి. లడ్డూలు రౌండ్ షేప్ ఏమీ రానవసరం లేదు, కొంచెం అటు ఇటైనా పర్వాలేదు. ఇప్పుడు నేను చేసిన laddu తిరుమలలో ఎలా చేస్తారో అని మాత్రమే చూపించాను. ఆ laddu టేస్ట్ మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి, ఎందుకంటే అక్కడ దొరికే laddu రుచి సువాసన ప్రపంచంలో ఏ లడ్డుకు ఉండదు. కనుక tirupathi laddu తయారీ విధానాన్ని ఎవరు చెయ్యరు, చేయలేరు కూడా. ఎందుకంటే ఆ రుచి రావడానికి కారణం స్వామివారు ఉన్న ఆ సరౌండింగ్స్లో చేస్తారు కాబట్టి. అలాగే నేను చెప్తే నమ్ముతారో లేదో కానీ అక్కడ ఉన్న పవిత్రమైన నీళ్ల వల్ల కూడా అంతటి రుచి వస్తుంది ఆ లడ్డుకి. తిరుమలలో మూడు రకాల లడ్డూలు చేస్తారు. ఆస్థాన laddu అని, కళ్యాణోత్సవం laddu అని, సాధారణ laddu అని. దీనినే ప్రోక్తం laddu అని కూడా అంటారు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను.